ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు మునుపటి నెలల DA బకాయిల చెల్లింపులపై కీలక నిర్ణయాలు తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. వచ్చే ఫిబ్రవరి 6న జరగబోయే మంత్రివర్గ సమావేశంలో ఈ అంశంపై కీలక చర్చలు జరగనున్నాయి. ఈ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. 2024 జనవరి అలాగే జూలై 2025 జనవరి నెలల 3 DA బకాయిలు చెల్లింపులపై ముఖ్యంగా చర్చ జరుగుతుందని సమాచారం. ఇప్పటివరకు మొత్తం 26,000 కోట్ల రూపాయల మేర పెండింగ్ చెల్లింపులు ఉన్నాయని అంచనా. ప్రభుత్వం ముందుగా ఒక విడతగా DA చెల్లింపులకు సంబంధించి నిర్ణయం తీసుకోవాలని భావిస్తుంది. అలాగే కేంద్రం 8వ PRC కమిషన్పై నిర్ణయం తీసుకోవడంతో పాటు దాని ప్రభావం ఏపీ ప్రభుత్వంపై కూడా పడుతుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రాథమిక పేదతనం నివారణకు కీలకమని భావిస్తున్నారు. కొత్త PRC commission ఏర్పాటుకు సంబంధించి ఈ సమావేశంలో ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేసే అవకాశం ఉంది. గత PRC నివేదికలు ఇంకా అమల్లో లేనందున ఉద్యోగులు అంచనాలు ఈ సమావేశంపై ఎక్కువగా ఉన్నాయి. అలాగే సీఎం చంద్రబాబు దావాస్ పర్యటన నుంచి తిరిగి వచ్చిన తర్వాత అమరావతి నిర్మాణం మరియు పారిశ్రామిక ప్రోత్సాహకాలు వంటి అంశాలు కూడా చర్చకు రానున్నాయి. అలాగే వాట్సాప్ ద్వారా ప్రభుత్వ సేవలు అందించాలని ప్రాజెక్టుకు ఇప్పటికే సూత్రప్రాయంగా ఆమోదం లభించింది. ఈ అంశంపై మంత్రివర్గంలో మరింత స్పష్టత వస్తుంది. ఈసారి మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగుల అంశాలు ప్రత్యేకంగా చర్చకు రాబోతున్నాయి. ముఖ్యంగా DA చెల్లింపులు, వేతన సవరణలు, IR ప్రకటించే అవకాశం ఉంది. అలాగే PF వడ్డీ హక్కులపై చర్చిస్తారు. అలాగే ఇక ప్రభుత్వం ముందున్న ప్రధాన సవాలు కనుక చూస్తున్నట్లయితే పెండింగ్ చెల్లింపులను పూర్తి చేయడం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేయవచ్చు. ఎన్నికల హామీలు కూడా ప్రభుత్వంపై అదనపు ఒత్తిడి కలిగిస్తున్నాయి. పారదర్శకత, సమర్థతను చూపడం ద్వారా ఉద్యోగులు విశ్వాసాన్ని పెంపొందించుకోవడం కీలకం. ఇక ఫిబ్రవరి 6న జరగబోయే ఈ సమావేశంలో ఉద్యోగులకు సంబంధించి పలు శుభవార్తలు వినిపించే అవకాశం ఉంది. ముఖ్యంగా DA బకాయిల చెల్లింపులకు ఒక తేదీ ఖరారు చేసే అవకాశం, కొత్త PRC commission ఏర్పాటుకు గ్రీన్ సిగ్నల్, ఉద్యోగుల సంక్షేమానికి సంబంధించి మరిన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఈ సమావేశంలో తీసుకునే నిర్ణయాలు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఆర్థిక భద్రతకు కీలకంగా మారవచ్చు. నవంబర్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం కీలక నిర్ణయాల ద్వారా ఉద్యోగులు మద్దతు పొందాలని చూస్తుంది.